దానికి పవన్ కళ్యాణ్ గారిని నిందించేటువంటి కొంతమంది కాపులు, అది కూడా వైసీపీలో ఉన్న కాపులు, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కాపు కమ్మ ఫీలింగ్ తీసుకొచ్చే విధంగా మాట్లాడడం దురదృష్టకరం. ఎవరైతే ఈ కాపులు ఉన్నారో వాళ్ళంతా కూడా జనసేన పార్టీ ఓడిపోవాలని ప్రయత్నం చేసిన వాళ్ళే. మళ్ళీ అదే వ్యక్తులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతున్నారు.
కందుకూరు ఘటనలో మీరు క్షతగాత్రుల్ని పరామర్శించారు, వారి కుటుంబాన్ని మీరు వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఆ ఘటన రాజకీయ కోణంగా వైసీపీ తిప్పుతుంది, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అది యాక్చు యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంటు ఇద్దరు స్నేహితుల మధ్యన ఒకటే పార్టీలో జరిగింది. అది పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు. అతను ఎవరైతే చంపాడో ఆ బాధితుడు భార్యని ఇతను ఎరాస్ చేయడం, ఆ అమ్మాయిని అత్తమాను ఇబ్బంది పెట్టి కార్యక్రమంలో అమ్మాయి భర్తకు చెప్పడం, భర్త అన్నదమ్ములు వెళ్ళి అతను వార్నింగ్ ఇవ్వడం, ఆ కాస పరిక్రమంలో ఒక నెల రోజుల కింద జరిగిన ఇన్సిడెంట్ అని చూస్తే వీళ్ళ కారు వేసుకెళ్ళి వాళ్ళ బండి మీద వస్తున్నప్పుడు కాపు కాసి వాళ్ళని తొక్కించి చనిపోయాడా లేదా కూడా చూసే విధంగా సినిమా పక్కీలో సినిమాలో చేసే విధంగా మనం రియల్గా అయితే చాలా బాధాకరమైన విషయం ఇది. మరి ఆ చనిపోయిన కుటుంబం ఆయనకి ఇద్దరు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఉంటాకి ఇల్లు లేదు, తింటాకి తిండి లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని అనిపించింది. అక్కడ అక్కడ ఏ క్యాస్ట్ లేకపోతే అక్కడ ఎవరున్నా నేను అదే చేస్తాను. ఇక్కడ ఇక్కడ కూడా ఎవరైనా మనం ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళని ఆదుకునే నా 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 మనస్తత్వం అలాంటిది. అదేవిధంగా హాస్పిటల్లోకి వెళ్తే రెండు కాళ్ళు పనిచేయని పద్దెనిమిది సంవత్సరాల యువకుడు, అప్పుడే బ్రెయిన్ హ్యామరేజ్ అయ్యి ఆ అబ్బాయిని కోమా నుంచి బయటకు వచ్చిన ఒక యువకుడు, వీళ్ళందరినీ చూసిన తర్వాత ట్రీట్మెంట్ చేసే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి. అక్కడ ఇమ్మీడియట్గా అక్కడ కూడా రెండు లక్షల యాభై వేలు, అక్కడ రెండు లక్షల యాభై వేలు ఇవ్వడం జరిగింది. ఇది పార్టీలతో సంబంధం లేదు. యాక్చువల్ ఒక పార్టీలో ఇన్సిడెంట్ ఇది. దానికి ప్రతి దానికి పవన్ కళ్యాణ్ గారిని నిందించేటువంటి కొంతమంది కాపులు, అది కూడా వైసీపీలో ఉన్న కాపులు, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కాపు కమ్మ ఫీలింగ్ తీసుకొచ్చే విధంగా మాట్లాడడం దురదృష్టకరం. ఎవరైతే ఈ కాపులు ఉన్నారో వాళ్ళంతా కూడా జనసేన పార్టీ ఓడిపోవాలని ప్రయత్నం చేసిన వాళ్ళే. మళ్ళీ అదే వ్యక్తులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతున్నారు. చనిపోయిన ఇన్సిడెంట్కి జనసేన పార్టీకి సంబంధం లేదు. మానవతా దృష్టితో మనం వెళ్ళి సాయం చేసాం. మానవ దృష్టితో డిప్యూటీ సీఎం హోదాలో ఆయన కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పడం జరిగింది. దాని మీదట మనంతా వెళ్తాం జరిగింది. కమిటీ వేశారు. ఒక కమిటీలో ఒక సభ్యుడు నేను, అదేవిధంగా మరి నారాయణ గారు, అదేవిధంగా మరి మన అనిత గారు, హోంమంత్రి గారు, హాస్పిటల్కి వచ్చాడు కన్నా లక్ష్మణ్ గారు కూడా రావడం జరిగింది. అందరూ కలిసి న్యాయం చేసే ఉద్దేశంతో వెళ్ళారు. అక్కడ కులాలకు ఆపాదించి వాళ్ళ ఏదో కాపులకి అన్యాయం జరిగిపోతుంది, దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే కళ్యాణ్ గారు నిజాయితీగా పనిచేస్తూ ఉన్నాడు, ఆయన ఉంటే కూటమి ఎప్పటికీ పగిలిపోదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని బలహీనపరిచే విధంగా ఇలా మాట్లాడేదానికి నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. మీరు మాట్లాడేది అవాస్తవం.
జరిగిన ఇన్సిడెంట్ వేరు. మీరు దాన్ని కళ్యాణ్ గారికి ఆపాదించి బలహీనపరచాలనుకుంటే మీరు బలహీనపడాలి తప్ప జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎప్పటికీ బలహీనపడరు. జన సైనికులు అంటే అలాగే పనిచేస్తారు. ఇప్పుడు ఇవాళ దీపావళి జరుగుతుంది, ఎవరింటికాడ వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఆర్ఫనైజ్ హోమ్లోకి వచ్చి ఆ పిల్లలతో చేయించాలంటే పవన్ కళ్యాణ్ గారు నేర్పిన సంస్కారం. నిజంగా జనసేన పార్టీలో ఈ రోజు వరకు పదవుల కోసం అడిగిన వాళ్ళు ఎవరు లేరు. నిజంగా పార్టీ పవర్లోకి వచ్చిందో లేదో వాళ్ళకి తెలీదు. జన సైనికులు వీరమహిళలు అంటే కూడా మనం పనిచేసాం, పవన్ కళ్యాణ్ గారు నెగ్గారు, లేకపోతే బొత్స శ్రీను గారు నెగ్గారు, అదే చాలు మాకు. అది ఈ జన సైనికులు. కొన్ని పార్టీలు అయితే మేము నెగ్గాం, మాకేంటి మా పరిస్థితి ఏంటి అని. మా కానీ మా పార్టీలో అంత సీనియర్స్ కాదు, కుర్రోళ్ళు అందరూ. పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, ఈ రాష్ట్రం బాగుపడాలని ఆలోచనతో పనిచేశారు, గెలిచారు. ఓకే ఓకే మనం ఎవరు వ్యాపారాలు చేసుకుందాం, మనకుంటే పది మంది సాయం చేద్దాం అనే విధంగా పనిచేసి జనసేన పార్టీ. ఇవాళ రాజకీయ కోణంలో ఆలోచించింది ఇప్పుడు జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ మానవ దృష్టితో ఆలోచించి ఎవరు అన్నారని మనం వెళ్ళలేదు. ప్రభుత్వంలో ఉన్న నేను గవర్నమెంట్ విప్పుగా ఉన్నాను, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నాను. జనసేన పార్టీలో నన్ను కూడా తీసుకుని వాళ్ళు అక్కడ వెళ్ళడం, వెళ్తే అక్కడ నేను ఉండలేక వాళ్ళకి డబ్బులు ఇచ్చి రావడం జరిగింది. అంతే తప్ప మానవతా కోణంలో వాళ్ళ పడి కష్టాల్లోంచి ఎంత కొంత మనం సాయం చేయాలని మనం చేసాం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైతే ఆపాదిస్తూ ఉన్నారో వీళ్ళందరూ కూడా బుద్ధి తెచ్చుకోవాలని మాట్లాడుతూ ఉన్నాం.
ఆ తర్వాత కూడా కుటుంబాన్ని ఎలా ఆదుకుంటారండి?
డెఫినెట్గా గవర్నమెంట్లో కమిటీ వేశారు. కమిటీ సభ్యుల నివేదిక మేరకు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆలోచన చేసి, కూటమి సభ్యులందరితో ఆలోచన చేసి ఆ కుటుంబాన్ని న్యాయం చేసి బాధ్యతను పూర్తిగా మనం తీసుకుంటాం.
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ప్రతి పండక్కి అక్కడ పిఠాపురం వాసులను ఎలా అయితే చేస్తున్నారో, మీరు ప్రతి పండక్కి ఇక్కడ మీ నియోజకవర్గంలో ఇలాంటి మంచి పనులు చేస్తున్నారా?
డెఫినెట్గా నేను గెలవడానికి కారణమైన వాళ్ళు నా నా కూడా ఉన్న వ్యక్తులు, నాతో కష్ట సుఖాలు అనుభవించిన వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, ఇబ్బందులు పడిన వాళ్ళు అంతా ఉన్నారు. నా కష్టం సుఖం వాళ్ళతోనే ఉంటుంది. నా కుటుంబం ఎంతో, నా జనసేన పార్టీ కూడా అంతే.
ఇలా ఇవాళ పిల్లలతో మీరు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
I very happy. నేను ఎప్పుడు లాస్ట్ టైం కూడా చాలామందికి పంపి ముందుగుండ సోమలు పంచాం. అప్పుడు ఈ పిల్లలు లేరు, ఇక్కడ ట్రై చేసాం అప్పుడు ఇద్దామని. కానీ ఈ సంవత్సరం మా రామారావు మా వాళ్ళ మిత్రులంతా కలిసి ఇక్కడ ఇద్దామంటే సరే నాన్న కానీ నేను కూడా వచ్చి ఇచ్చింది రామారావు గారు, నేను వచ్చింది నేను అంతే. దీంట్లో నా పాత్ర ఏం లేదు, నేను పార్టిసిపేట్ చేశాను అంతే. ఎవరు డబ్బులు ఇచ్చి ఖర్చు పెడితే వాళ్ళకే మంచి పేరు రావాలని నా ఉద్దేశం.